దయాలు ఉన్నాయి అనుకుంటే ఉన్నాయి, లేవు అంటే లేవు. అంటే క్లారిటీ లేదు. చనిపోయిన తర్వాత మనిషి ఆత్మగా మారతారు అని అంటూ ఉంటారు. దానికి క్లారిటీ లేదు. ఎవరో చెప్పింది మనం చెప్తున్నాం అంతే. ప్రతి మనిషికి కోరికలు తీరని వాళ్ళే. మరి వాళ్ళందరూ దయాలకు ఎందుకు మారాలా అంటే జనాలు మారడం వల్ల నడవలేదా, లేకపోతే వాళ్ళు చెప్పేటి ఎవరు నమ్మకం నడవట్లేదా, లేకపోతే ఆ దయాలే తగ్గినాయా? అంతే కదా మరి. Hi friends, welcome to our channel. ఈరోజు ఒక డిఫరెంట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం మనం. చాలామంది ఆలోచనలు అయితే ముఖ్యంగా దయ్యాల గురించి బాగా నడుస్తుంది. ఇప్పుడు దయ్యాలు ఉన్నాయా లేవా ఫస్ట్ క్వశ్చన్. చాలామంది అనే మాట ఏంది, దయ్యాలు ఉన్నాయి అనుకుంటే ఉన్నాయి, లేవు అంటే లేవు. అంటే క్లారిటీ లేదు. అంటే ఉన్నాయా లేదా అనే దానికి ఎలాంటి క్లారిటీ అయితే ఎవరు చెప్పట్లే. ఉన్నాయంటే ఉన్నాయి, లేవంటే లేవు. నమ్మితే ఉన్నాయి, నమ్మకపోతే లేవు. మరి ఒక్క దాని మీద నిలబడాలి కదా, వాళ్ళు ఎందుకు నిలబడకున్నారు, అందులో నిజం ఎంత అనేది వాళ్ళకు తెలియదు, మనకు తెలియదు. జస్ట్ టైంపాస్గా నడుస్తుంది. ఫస్ట్ మనం దయాల గురించి డిస్కషన్ చేసే దాంట్లో ముందుగా చెప్పుకోవాల్సి వస్తే ఆత్మల గురించి చెప్పాలి మనం. చనిపోయిన తర్వాత మనిషి ఆత్మగా మారతారు అని అంటూ ఉంటారు. అది దానికి క్లారిటీ లేదు. ఎవరో చెప్పింది మనం చెప్తున్నాం అంతే. సరే, వాళ్ళు చెప్పింది నిజమే అనుకుందాం. సరే, మరి ఆ ఆత్మ ఏం చేస్తుంది అంటే అది దయ్యం. ఆత్మ అనేది ఒక దయ్యము. దానివల్లనే మనకు దయ్యాలు ఉన్నాయనేది బయట కనపడుతుంటాయి, భయపిస్తుంటుంది, అది కనపడకుండా మనల్ని ఇబ్బంది పెడుతుంటుంది అని చెప్తుంటారు. నిజమే, అట్లే అదే అదే నిజం అనుకుందాంలే. అంటే చనిపోయిన వ్యక్తి వల్ల చనిపోయిన శవం మనం కాల్చిన పూడ్చిపెట్టిన తర్వాత ఆత్మగా బయటకు వస్తుంది అని అంటున్నారు. కరెక్టే. చనిపోయిన వ్యక్తిలో ప్రాణం ఉంది కాబట్టి అది ఆత్మగా మారింది అనుకుందాం. మరి బయట కూడా చాలా అంటే చాలా జంతువులు చనిపోతుంటాయి. మరి ఆ జంతువులకు ఆత్మ ఉండదా? ఫర్ ఎగ్జాంపుల్ చనిపోతుంటాయి, చంపబడుతుంటాయి, ఎన్నో అవుతుంటాయి. మరి దానిలకు ఆత్మ ఉండదా? ఆత్మ ఉంటే మరి అవి ఎందుకు దయాలన్నా మనం? ఇప్పుడు మనుషులు చనిపోతే ఆ మనిషిని మనం ఆత్మగా మారినాడు, అదే దయ్యం అయిపు మనల్ని ఇట్ట చేస్తుంది, అట్ట చేస్తుంది, మీకు ఆ దయ్యం వల్లనే ఇట్లా అయిందని కొంతమంది చెప్తుంటారు, వింటుంటాం, అది జరుగుతుంటుంది, కరెక్టే. మరి జంతువులు కూడా ప్రాణమే కదా, మనిషిలాగానే అవి కూడా. మరి మనిషి ప్రాణం చనిపోయిన తర్వాత ఆత్మగా మారడం, అదే జంతువు చనిపోయిన తర్వాత ఆత్మగా మారకపోవడం ఏంది అనేది ఒక డౌట్ నాకు. అది డౌట్ క్లారిఫికేషన్ ఎవరు చేయలేరు, దాన్ని చేస్తే గీస్తే మనమే చేయాలి. ఆ డౌట్ను పక్కకు పెట్టు. నెక్స్ట్, వాళ్లకు తీరని కోరికలు ఉంటాయి, అందుకే వాళ్ళు దయాలుగా మారి ఆ కోరికలు తీర్చుకోవడానికి బయటకు వస్తుంటారు అని అంటారు.
అంటే మనిషికి తీరని కోరికలు ఉంటాయి, కన్ఫామ్. అది మనిషి జీవితమే తీరని కోరిక, ఎవరికి సాటిస్ఫాక్షన్ ఉండదు. ప్రతి మనిషికి తీరని కోరికలు ఉంటాయి. మరి తీరని కోరికలు ఉన్న వాళ్ళే దయాలుగా వస్తారు అంటారు. మరి తీరిన కోరికలు ఉన్న వాళ్ళకు దయాలుగా రారు కదా. మరి ప్రతి మనిషికి కోరికలు, తీరని కోరికలు ఎన్నో ఉంటాయి కదా. ఎవరన్నా ఉండరా నాకు అన్ని కోరికలు తీరినాయబ్బా అనే మనిషి ఎవడన్నా ఉన్నాడా? ఎక్కడన్నా చూసినావా మనం? నాకు అన్నీ తీరినాయబ్బా అనే పర్సన్ ఎవరన్నా చూసినావా మనం? అంటే మళ్ళీ అందరికి తీరన్నట్టే కదా. అంటే మరి అందరు దయాలుగా మారుతున్నారా? అది కూడా క్లారిఫికేషన్ ఉండాలి కదా మనకు. సో ఇది ఒకటి డౌట్ క్లారిఫై ఎవరు చేయలేరు, మనమే చేయాలా. ఒకవేళ ఎవరన్నా నువ్వు ఈ డౌట్లను క్లారిఫై చేసేటోళ్ళు ఎవరన్నా ఉంటే మనకైతే చాట్ చేయండి, చాట్ చేయండి, క్లారిఫికేషన్ ఇవ్వండి, దానికి అనుగుణంగా మనం స్టెప్స్ వేద్దాం. ఇక నెక్స్ట్, ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలకు ముందు దయాల గురించి బాగా డిస్కషన్ ఉండేటివి. దయాలని, రతులని, చేతువాళ్ళని ఇటాటివి బాగా నడిచేటివి. ఇప్పుడు ఎందుకు నడవట్లేదు అంటే జనాలు మారడం వల్ల నడవలేదా, లేకపోతే వాళ్ళు చెప్పేటివి ఎవరు నమ్మకం నడవట్లేదా, లేకపోతే ఆ దయాలే తగ్గినాయా? అంతే కదా. మరి నేను అడిగిన దాంట్లో ఏదో ఒకటి నిజం ఉండాలా తగ్గడానికి. తగ్గడం అయితే కన్ఫర్మ్, ఇది కాదు తగ్గలేదు అప్పుడులాగానే ఉన్నాయని ఎవరన్నా అంటారా? అన్నారు. ఖచ్చితంగా తగ్గినాయి. అప్పుడు ఎందుకున్నాయి, ఇప్పుడు ఎందుకు లేవు అనేది కూడా మనం డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవాలి. దీనికైతే నేను క్లారిటీ ఇచ్చా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇరవై సంవత్సరాలకు ముందు అయితే బాగా నమ్మేవాళ్ళు, నమ్మేవాళ్ళు ఉన్నంత కాలమే దయాలైనా ఏవైనా. నమ్మేవాళ్ళు లేరనుకో, ఎవడు గురు దాని గురించి చెప్పేటోడు ఎవడబ్బా చెప్పు. అప్పుడు నమ్మేవాళ్ళు ఎక్కువ ఉండబట్టి వాళ్ళు కథలు కథలు ఎక్కువ చెప్పేటోళ్ళు. ఇప్పుడు తక్కువ అయినారు కాబట్టి చెప్పట్లేదు, అంతే తేడా. ఇప్పుడు అసలు ఆ టాపికే లేదంటే అది నమ్మేవాళ్ళు లేరు, కొంతవరకు తగ్గినారు. కానీ ఈ మధ్య కొంతమంది బ్యాచ్ ఏమైందంటే దయాలు ఉన్నాయి చూపిస్తాం అది ఇది అని యూట్యూబ్ ఛానల్లో కూడా బాగా ఒక రేంజ్లో వీడియోస్ చేస్తున్నారు. జనాలు కూడా బాగానే ప్రోత్సహిస్తున్నారు. మరి వాళ్ళకి దయాలు చూద్దామని ప్రోత్సహిస్తున్నారా, దయాలు లేవని చూస్తున్నారా, వాళ్ళకే తెలియాలి. మొత్తానికైతే జనాలు నమ్మేంత కాలం నమ్మిస్తూనే ఉంటారు అనేది మాత్రం ఫైనల్. దయాలు ఉన్నాయని మోసం చేయడం ఎక్కువైపోయింది, లేవు అని మోసం చేయను, లేవంటే మోసం చేయనీకి ఉండదు. ఏదైనా కానీ జనాలు నమ్మేది ఏంది, దయాలు ఉన్నాయి మోసం చేయొచ్చు జనాలను. కాబట్టి లేనిది ఉందని చెప్పడం, ఉన్నది లేదని చెప్పడం వల్లనే ఈ మన సమాజంలో బతకడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉండేది. లేదు ఉన్నది ఉన్నట్టుగా లేనిది లేనట్టుగా చెప్తే మాత్రం జనాలు నమ్మరు. కావాలంటే చూసుకోరు మీరు. నిజాయితీగా ఏదైనా చెప్తే నమ్మరు. అదే ఇట్లా ఏదన్నా నమ్మనివి చెప్తే ఎస్ భలే నమ్ముతారు. కాబట్టి మన జనాల తప్పందామా, చూపించేటోళ్ళ తప్పందామా? ఇప్పుడు మనలాగా ఏదన్నా నిజంగా చెప్తే మా నమ్మరు చూడు, మనది తప్పందామా? చాలామంది పబ్లిక్ ఏమైనా చేయండి, పబ్లిక్ ఏమైనా చేయండి అంటే ఏం చెప్తే వింటున్నారు పబ్లిక్? చెప్పు. ఏదన్నా మంచి మాటలు చెప్తాం, వింటారా? వినరు. చెడు మాటలు అంటావా, చెప్తే వింటారు. దానివల్ల ఇంకా పబ్లిక్ నాశనం అయ్యేటప్పుడు ఏముండదు. సరే ఇప్పుడు ఇలాంటివి ఏమన్నా వింటారా అంటే లేనివి ఉన్నాయని చెప్తే మాత్రం నమ్ముతారు. మనం ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా లేనిది లేనట్టుగానే చెప్తాము. సో అప్పటి వరకు అయితే కొంచెం సపోర్టివ్గా అయితే ఉండరు. నేనైతే పబ్లిక్కి ఏది చెప్పాలనో అదే చెప్తా. ఇప్పుడు దయాలు ఉన్నాయి అంటారు చాలామంది. దయాలు ఉంటే అవి ఎప్పుడు కనపడతాయంటే రాత్రి పన్నెండు తర్వాత అంట. అంటే దయాలు ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, ఇప్పుడు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఎప్పటి నుంచో చెప్తారు పన్నెండు తర్వాత అని. అంటే దానికి టైం తెలుసా? అంటే దానికి వాచ్ ఉంటుందా చెప్పు? ఎలా దానికి పన్నెండు అయిందని దానికి దయానికి ఎట్లా తెలుస్తుంది బయటికి రావడం? అంటే అది మనం పెట్టుకున్నదే చెప్పు. మరి మరి ఇప్పుడు పన్నెండు గంటలకు దయ్యం బయటకు వస్తుంది అన్న విషయం మనకి ఎవరు చెప్పినారు? ఎవరెవరు చెప్తేనే తెలుస్తుంది. సరే ఎవరో ఎవరెవరు చెప్పినారు, వాళ్ళకి ఎవరు చెప్పినారు? దయ్యం చెప్పింటుందా? ఇవన్నీ ఎన్నో డౌట్స్. ఏది నిజం ఏది అబద్ధం అన్న విషయాలు అయితే బయటపడాలంటే మనం దాన్ని బాగా ఒక రీసెర్చ్ చేయాలా. సో కొన్ని రీసెర్చ్ వీడియోలు చేద్దామని అనుకుంటున్నాను నేను. సో అలాంటి వీడియోలు చేయాలా వద్దా అనే దానికి మీ ప్రోత్సాహం కావాలా నాకు. పబ్లిక్కి మనం ఏదో ఒకటి చెప్పాలా, ఫైనల్గా అది వాళ్ళ జీవితంలో నాటకపోయే విధమైనటువంటి మాటలు చెప్పాలా. సో అటువంటి మాటలు చెప్పాలంటే అది ఇప్పుడైతే ఎవరు లేరు అలాంటి మాటలు చెప్పేటోళ్ళు. అన్నీ జరంత బుస్సులు నరికేటోళ్ళు ఎక్కువయ్యారు కాబట్టి సో వాళ్ళ అలాంటి వాళ్ళ నుంచి కాపాడాలంటే మనలాంటి వాళ్ళు కూడా రావాలా, మనలాంటి వాళ్ళు కూడా మాట్లాడాలా. అప్పుడే అలాంటి వాళ్ళ చేతుల నుంచి మనం బయటపడడానికి అవుతుంది. లేదంటే ఇలానే తరతరాలు మనం అప్పుడు ఎవరైతే నమ్మించినారో ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళ చేత నమ్మబడి ఇంకా మన జీవితాంతరం మూఢనమ్మకాల జీవితాలతో బతుకుతూ ఇంత కంప్యూటర్ యుగంలో కూడా ఇంకా దయాలు భూతాలు ఉన్నాయని భయంతో బతికేస్తున్నామంటే ఇది ఎవరికి చెప్పాలా ఎవరికి చెప్పకూడదు అనేది కూడా అర్థం కాని పరిస్థితి అయింది. చూడు ఇప్పుడు ఆడ ఏదో మంట మండుతుంది, అది దయమా చెప్పండి? ఇప్పుడు నేను ఇక్కడ లైట్ పెట్టినా, ఇదేమైనా దయమా? కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం అనేది మనం కూడా తెలుసుకుంటేనే అర్థమవుతుంది. కొరివి దయాలంటారు, ఏవేవో పిచ్చి పిచ్చివి ఎన్నో వందల ఆత్మలు అంట, మూడు వందల ఆత్మలు, నాలుగు వందల ఆత్మలు, వేల ఆత్మలు ఎక్కడి నుంచి వస్తాయి అవన్నీ?
చెప్పు. అవన్నీ ఆత్మలు ఏడున్నాయి, మన భక్తం అవన్నీ ఉంటే అన్న విషయాల గురించి కూడా పూర్తి క్లారిటీగా ఇక మీదట మంచి వీడియోలు చేసుకుందాం అనే ఆలోచనతో ఈరోజు అయితే ఈ వీడియో స్టార్ట్ చేసినబ్బా. దీనికి మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్దాం. ఇప్పటికైతే ఈ వీడియో ఇంతేగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్, జై హింద్.